Hi friends, welcome back to my channel. So మన ఈరోజు మన terres garden మెంతులు ఏ విధంగా ఈజీగా పెంచవచ్చు, అదేవిధంగా పడిపోకుండా అవి చక్కగా ఎట్లా గ్రోత్ అయ్యేది అనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. ఇక్కడ నేను మెంతులు నానబెట్టుకోవడానికి అట్లాగే ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో నేను మెంతులు వేసి నానబెడుతున్నానండి. చక్కగా వాటర్ పోసి మనం ఒక రోజంతా కూడా నైట్ అంతా మనం దాంట్లో సోక్ చేసేలాగా మనం వదిలేయాలండి. చక్కగా అవి నానిన తర్వాత మనకి చక్కగా అవి గింజలు అవి ఉబ్బి నాటుకోవడానికి ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా మనకి గ్రోత్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మట్టి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలాగే వర్మి కంపోస్టు, మట్టి, కోకోపిట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని ఈ విధంగా నేను వేస్ట్గా ఉన్న బాక్సులు, స్వీట్ బాక్స్, అట్లాగే కొబ్బరి చిప్పలు. ఇక్కడ మెయిన్ నేను కొబ్బరి చిప్పలు ఎట్లా ఎంత ఈజీగా పండించవచ్చు, వేస్ట్లోంచి మనం బెస్ట్ ఎలా తీయొచ్చు అనేది ఈ విధంగా నేను చేస్తున్నాను. నానబెట్టినవి ఈ విధంగా చక్కగా ఒత్తుగా నానబెట్టుకోవాలండి. అవన్నీ కూడా దగ్గరికి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మట్టిని ఒకసారి మనం పైన వేసుకోవాలి. మట్టి వేసిన తర్వాత చక్కగా నీళ్ళు అనేది ఒకసారి చిలకరించేయండి, బాగా తడిచేలాగా. మట్టి కూడా చక్కగా పైన ఎక్కువ ఒత్తుగా వేయకోకుండా లైట్గా లేయర్లా వేయండి, గింజలు ములిగేలాగా. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఎంత చక్కగా రూట్ అనేది రావడం స్టార్ట్ అయిందో. ఒకసారి మనం నీళ్లు పోయకోకుండా ఏదన్నా మనం బాటిల్ తీసుకొని, స్ప్రే బాటిల్ తీసుకొని, ఈ విధంగా స్ప్రే బాటిల్ లేకపోతే కనుక వాటర్ బాటిల్కి మూతకి చక్కగా హోల్స్ పెట్టుకొని పైనుంచి నీళ్ళు వేసుకోండి. చూడండి, రూట్ అయితే ఎంత బాగా వచ్చిందో. రూట్ రావడం రెండో రోజుకే మనకి స్టార్ట్ అయిందండి. ఇది చూస్తున్నారు కదా, అదిగోండి మూడో రోజుకి చక్కగా మనకి మొక్కలు అనేవి పైకి మొలకలు రావడం స్టార్ట్ అయినాయి. వేరు వ్యవస్థ మీకు ఎంత క్లియర్గా కనబడుతుంది అనేది ఈ బాక్స్లో మీకు చూపిస్తున్నానండి నేను. చూడండి, మూడో రోజుకి మనకి చక్కగా పైకి వచ్చేసినాయి. ఆ మట్టి అంతా కూడా దాని అంతట అదే రాలిపోతుందండి. మనమేమి దాన్ని హ్యాండిల్ చేయవసరం లేదు. చూడండి, దానిపైన మనం నీళ్లు పోయొద్దండి. డైరెక్ట్గా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని దాంతో ఉదయం సాయంత్రం చక్కగా వాటరింగ్ చేయండి. మొక్కలు పడిపోకుండా చూసారా ఎంత ఒత్తుగా దగ్గరికి మనం విత్తనాలు ఒత్తుగా వేయడం వలన అవి మొక్కలు పడిపోకుండా ఉంటాయండి. అదే మనం పలచగా వేసినట్లయితే కనుక మొక్క అనేది సపోర్ట్ లేక పడిపోతుంది. ఇక చూస్తున్నారు కదా, మనకి ఫోర్త్ డేకి చక్కగా మొక్కలు అనేవి పైకి వచ్చేసినాయండి. మట్టి దాని అంతట అదే చక్కగా రాలిపోయింది. చూసారు కదా, కొబ్బరి చిప్పలకి నేను సపోర్ట్గా ఒక దాంట్లో పెట్టుకున్నానండి, టిన్లో. సో ఒక కుండీలో పెట్టాను అనమాట, అది సపోర్ట్గా ఉంటుందని. సో చూస్తున్నారు కదా, బాక్స్లో ఎంత బాగా వచ్చేసిందో.
చక్కగా ఉదయం సాయంత్రం మనం వాటరింగ్ చేసుకుంటూ ఉండాలండి. మొక్క అనేది మనకి చూసారా స్ట్రైట్గా నిలబడి ఉంది. విత్తనాలు మనం పలచగా పెడితే కనుక సైడ్కి అనేది వాలిపోతాయండి. సో కొబ్బరి చిప్పలను కూడా మనం ఈ విధంగా చక్కగా పడేయకుండా యూస్ చేసుకోవచ్చు. చూడండి మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయిందనమాట. చూడండి వేరు వ్యవస్థ కూడా మనకి ఎంత చక్కగా హెల్తీగా కనిపిస్తుందో. చూడండి ఎక్కడెక్కడ ఒక మొక్క కూడా మనకి పడిపోకుండా ఎంత చక్కగా ఉన్నాయో. సో ఈ విధంగా మన గార్డెన్లో మనం ఈజీగా చిన్న చిన్న డబ్బాల్లో మనం చక్కగా పెంచుకోవచ్చండి. మెంతికూర పెంచడం పెద్ద కష్టమేమీ కాదు. కొంచెం మనం కేర్ తీసుకొని దాన్ని ప్రాపర్గా మనం విత్తనాలు అవి జల్లుకున్నట్లయితే కనుక చక్కగా మనం గ్రోత్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా. దీన్ని మనం పప్పులో వేసుకోవచ్చు, అలాగే బంగాళదుంప ఫ్రైలో వేసుకోవచ్చు. అంటే కసూరి మేతి కూడా మనం దీన్ని తయారు చేసుకోవచ్చండి. ఈసారి వీడియోలో మీకు నేను కసూరి మేతి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇంకెందుకు ఈజీగా మన వేస్ట్లో ఉన్న మన చక్కగా బాక్సులు, కొబ్బరి చిప్పలు వీటిల్లో కూడా మీరు పడేయకోకుండా వేస్ట్ని చక్కగా ఈ విధంగా మెంతికూర ఆకుకూరలు చక్కగా పెంచుకోండి. సో మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలా వేస్ట్గా ఉన్న కొబ్బరి చిప్పలు ఇట్లా స్వీట్ బాక్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో మనం చిన్న చిన్న ఆకుకూరలు అనేవి చక్కగా పండించుకోవచ్చండి. వాటి కోసం మనం పెద్ద పెద్ద కుండీలు అనేది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది కదా. సో మరి మరిన్ని కొత్త టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Then అంతవరకు బాయ్ బాయ్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా మొక్కలు వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.